నమస్తే. మనసు ఒక వానరంలా క్షణక్షణం దూకుతూ గతం భవిష్యత్తు మధ్య అలల్లాడుతూ ఉందా? దీన్నే మైండ్ఫుల్నెస్లో అసంపూర్ణ జాగృతి అంటారు. అంటే ఈ క్షణం మీద దృష్టి లేకపోవడం. భగవద్గీతలో కృష్ణుడు ఏం చెప్పాడో తెలుసా? యతో యతో నిశ్చలతి మనశ్చంచలం అస్థిరం తతస్తతో నియమ్యైతదాత్మన్యేవ వశం నయేతని. అంటే ఎక్కడెక్కడో పరిగెడుతున్న మనసుని ఈ క్షణానికే కట్టిపెట్టమని అర్థం. అదే నిజమైన మైండ్ఫుల్నెస్. మరి ఈ మైండ్ఫుల్నెస్ రావడానికి మనం ఏం చేయాలి? రోజులో కనీసం 5 నిమిషాలు శ్వాస మీద ధ్యాస, చేసే పని మీద పూర్తి దృష్టి పెట్టడం. అలాగే కర్మయోగం, భక్తి మరియు ఏకాగ్రత, శరీర స్థితి మీద నియంత్రణ, శ్వాస నియంత్రణ, యోగా, మెడిటేషన్ వంటివి. అలాగే సమతుల్య జీవనశైలి అంటే తినడం, నిద్ర, పని, వినోదం అన్నిటినీ సమతుల్యంగా చూసుకోవడం. మరి మైండ్ఫుల్నెస్ కోసం మీరు ఏ టిప్ పాటిస్తారు? కామెంట్ చేయండి. ఇటువంటి మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి geeta chaitanyam. Thank you. శ్రీకృష్ణార్పణమస్తు.